ప్రియమైన సహోదరులు డేవిడ్ పాల్ అన్న గారికి వందనాలు బ్రదర్.
వందనములు బ్రదర్.
వాక్యంలో వ్రాయబడినట్టుగా బోధించే వారికి ప్రత్యేకమైన కొన్ని ఆజ్ఞలు దేవుడు ఇచ్చాడు కదా. నిన్ను గూర్చి నీ బోధను గూర్చి జాగ్రత్తగా ఉండుము అని దేవుని మాటలు సెలవిస్తుంది. అయితే బోధించేవారు జాగ్రత్త లేకుండా అనేకమైనటువంటి దుర్బోధలు బోధిస్తున్నారు. జాగ్రత్త లేని వారుగా వారికి ఇష్టమైనట్టుగా బోధలు బోధిస్తున్నారు. కాబట్టి మరి నిన్ను గూర్చి నీ బోధను గూర్చి జాగ్రత్తగా ఉండుము అని వ్రాయబడినటువంటి వాక్యం యొక్క వివరణను మాకు అందించాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను.
Thank you brother. నిన్ను గూర్చియు నీ బోధన గూర్చియు జాగ్రత్త కలిగి ఉండము, వీటిలో నిలకడగుండము. నీవు ఇలాగూ చేసి నిన్నును నీ బోధ వినువాన్ని రక్షించుకుందువు. దీంట్లో ఉన్న అర్థం ఏంటంటే, నిన్ను గూర్చి అంటే ఒక మనిషి యొక్క మంచి ప్రవర్తన, మంచి ప్రవర్తన, మంచి నడవడిక, యథార్థముగా జీవించటము, సత్యములో జీవించటం.
ప్రవర్తన.
ప్రభువు కూడా మీ వెలుగు ఇతరులకు ప్రకాశింపబడునట్లు, మీ సత్క్రియలను చూసి మీ పరలోకంలో ఉన్న తండ్రిని మహిమపరుచున్నట్లు వారి ఎదుట మీరు సరిగ్గా నడుచుకోమన్నాడు. మీ సత్క్రియలను కనపరచుడి అన్నాడు. అంటే అర్థము, నిన్ను గూర్చి అంటే ఒక వ్యక్తి బోధించేటువంటి వ్యక్తి మొట్టమొదటిగా తన యొక్క ప్రవర్తన సరిగ్గా ఉండాలి. అంటే తనను తాను జాగ్రత్తగా రక్షించుకునేటువంటి వ్యక్తిగా ఉండాలి. ఉదాహరణకి అపోస్తులు ఎక్కడ తప్పు చేసినా, ఎక్కడ ధనాపేక్ష కలిగి పడిపోయినా, లేకుంటే ఎక్కడ అపవిత్రమైనటువంటి జీవితంలో పడిపోయినా, ఏ లోక సంబంధమైనటువంటి ఆచారములతో కానీ, బోధ విషయంలో కానీ, వాళ్ళ వ్యక్తిగత జీవితంలో కానీ, ప్రవర్తన విషయంలో కానీ పడిపోయినట్లయితే అపోస్తులు వారు మనకు మాదిరిగా ఉండేవాళ్ళు కాదు. అందుకే పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయము, నేను క్రీస్తును వెంబడించిన ప్రకారం మీరు నన్ను వెంబడించుడి. అంటే అర్థము, నేను క్రీస్తు ఎలాగైతే జీవించాడో నేను అలాగూ జీవించుచున్నానని దాని అర్థం. ఆ మాటలు ఏ వ్యక్తులు కూడా పలకలేరు. కారణము ఏంటంటే, మనిషి మొట్టమొదట ఎప్పుడైతే తనను తాను రక్షించుకుంటాడో తను బోధించేటువంటి బోధన రక్షించగలడు. ఈ లోక మాలిన్యము ఈ లోక మాలిన్యము అంటకుండా ఈ లోక మాలిన్యము అంటకుండా తనను తాను కాపాడుకున్నటువంటి వ్యక్తి తన బోధను కాపాడగలడు.
అవును,
ఈ లోక మాలిన్యం మాలిన్యము అంటుకుంటూ ఈ లోకములో అపవిత్రముగా జీవించుచు, పాపములో జీవించుచు, దుష్కార్యములు చేయుచు ఆ వ్యక్తి బోధించే బోధను రక్షించలేడు. బోధను రక్షించాలంటే నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు అన్నాడు. అంటే ముందు మొదట తనను గూర్చి తాను జాగ్రత్తగా ఉన్నప్పుడే అతను బోధించేటువంటి బోధను గూర్చి జాగ్రత్త కలిగి ఉంటాడు. ఉదాహరణకి అపోస్తులైన పౌలు గారు ఏ పట్టణానికి వెళ్ళినా కూడా ఆ పట్టణంలో వ్రాయబడినటువంటి విషయాలు ఏమైనా కూడా అపోస్తులైన పౌలు గారి మీద కొంతమంది వ్యక్తులు నేరాలు మోపడం కూడా జరిగింది. ఏమంటాడంటే ఇతను అన్యదేవతల గురించి చెప్పుచున్నారని ఒకసారి నేరం మోపారు. తర్వాత మళ్ళీ ఒక అగ్రిప్ప రాజు దగ్గర, ఫెలిక్స్ రాజు దగ్గర ముందు శతాధిపతి దగ్గర నిలబడినప్పుడు పౌలు గారు అంటాడు, దీనికి మీరైనను వినవచ్చు అని చెప్పి హీబ్రూ భాషలో ఒక భాషలో మాట్లాడాడు. ఆయన అక్కడ కూడా చేసినటువంటి ప్రసంగంలో నేను చెప్పినది ఏదైనా అబద్ధం ఉంటే మీరైనా మాట్లాడవచ్చు అంటే ఈయన మీద నేరము మోపడం జరిగింది. కారణము వాళ్ళ బోధను తప్పు పట్టుకోవటానికి చూశారే కానీ వారి ప్రవర్తన విషయంలో ఎవరికి దొరకలేదు. అంటే దొరకలేదు అంటే వారు తప్పు చేశారని కాదు అర్థం. వారి యొక్క ప్రవర్తన ఏంటంటే దేవునికి భయపడి జీవించారు. ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవునికి భయపడి జీవిస్తాడో అతను తన ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉంటాడు. మనుషులకు భయపడేటువంటి వ్యక్తి పాపం చేస్తాడు, దేవునికి భయపడేటువంటి వ్యక్తి పాపం చేయడు. అందుకే యోసేపు విషయంలో కూడా యోసేపు పోతీఫరు భార్య శోధించినప్పుడు దేవుడు చూస్తున్నాడు అన్నాడు. ఆమె అనుదినములు ఆయన శోధించినప్పుడు కూడా దేవుడు చూస్తున్నాడు. దేవుని దృష్టిలో నీతిగా జీవించేటువంటి వ్యక్తిని కానీ ఆయన పరిచర్యను కానీ ప్రపంచంలో ఎవడు పాడు చేయలేడు. పాడు చెయ్యాలి అంటే దేవుడు వదిలేస్తే తప్ప, దేవుడు అతని వదిలేస్తే అతను భ్రష్టుడైపోతే తప్ప మనుషుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వారి ప్రయత్నాలు విఫలమవుతాయి. ఒకవేళ దేవుని దృష్టిలో అతను నమ్మకంగా లేకుండా ఉంటే, దేవుడికి అతన్ని వదిలేస్తే అతను భ్రష్టుడైపోతాడు. అందుకనే నిన్ను గూర్చియు అన్నటువంటి మాట ఏంటంటే, అందుకే పౌలు ఇంకొక మార్లు కూడా తీమోతికి తీతుకు వారిద్దరికి కూడా ఎలాగైనా చెబుతాడు, నిన్ను ఎవడు తృణీకరింపకుండా కాపాడుకునము. అంటే ఒక వ్యక్తి తృణీకరింపటానికి కారణము అతను చేసే తప్పు కానీ, అతను జీవించే పాపంలో కానీ, యథార్థత లేకపోవటం కానీ, సత్యములో లేకపోవటం కానీ, ఇలా జీవించటం వల్ల మనిషి మళ్ళీ ఇతరులకు అవకాశం ఇచ్చిన వాడవుతాడు. ఉదాహరణకి చాలామంది డైరెక్టర్లని పిలువబడతారు. చాలామంది డైరెక్టర్లు. నేను ఏ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకోలేను.
ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళి నేను చేతులు కట్టుకొని అయ్యా నేను నీ దగ్గర పనిచేస్తా అని నేను చెప్పలేను. ఇప్పుడు మీరున్నారు, మనము జత పని వాళ్ళము, కలిసి పనిచేస్తున్నాం. మనము ఎవరికి ఎవరు నాయకులము కాదు, మన నాయకుడు దేవుడు.
దేవుడు.
నేను మీ మీద అధికారం చెలాయించలేను, మీరు నా మీద అధికారం చెలాయించరు. కారణం ఏంటంటే మనం సత్యం కోసం పోరాడేటువంటి వ్యక్తులు. అయితే కొంతమంది వ్యక్తులు ఏంటంటే వారు డైరెక్టర్లు అని చెప్పుకొని, నాయకులు అని చెప్పుకొని వారి దగ్గరికి వెళ్ళటము, చేతులు కట్టుకోవటము, వారు చెప్పినట్టు చేయటం అనేది అది తప్పనమాట. అందుకని వారు చాలామంది తమ యొక్క ప్రవర్తన విషయంలో తప్పిపోతే అది సత్యము అనేది దూషింపబడుతుంది. అన్యజనులలో నిన్ను బట్టే కదా నా నామము దూషింపబడుచున్నదంటే, ఒక వ్యక్తి సత్యమును ప్రకటించేటప్పుడు ఆ సత్యవాక్యమునకు అతను ఆటంకముగా ఉండకూడదు. అతని వ్యక్తిగత జీవితము, ప్రవర్తన విషయంలో కూడా యథార్థముగా ఉంటే అతని బోధను రక్షించుకోగలడు. నేను ఒకసారి ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు ఈ మధ్య ఒక వారం రోజుల క్రితం, అనగా ఫిబ్రవరి లాస్ట్ వీక్ లాస్ట్ వీక్ అంటే పద్నాలుగో పదైదో తారీఖు అనుకుంటా, సూర్యాపేటలో మీటింగ్ జరిగితే వెళ్ళా. అక్కడ వాళ్ళు చెప్పినటువంటి వ్యక్తులు, ఈ లోకల్ ఏరియాలో ఒక వ్యక్తి మాకు తెలుసు, ఒక ప్రీచరు, చర్చ్ ఆఫ్ క్రైస్ట్, అతనంటే అసహ్యము ఇక్కడ ఎవరు నమ్మరు అన్నాడు. కారణం అతన్ని బట్టి అక్కడ సత్యము ప్రకటింపబడలేకపోతుంది. అందుకని పౌలు ఇదే మాట అంటాడు, నిన్ను గూర్చి నీ బోధను గూర్చి జాగ్రత్త కలిగి ఉండు. ఫస్ట్ అతను అతనుకు అతను జాగ్రత్తగా ఉండే మాట అయితే అతను బోధించేటువంటి బోధను రక్షించుకోగలడు. తను బోధించే బోధ వ్యర్థము కాకుండా తన బోధను వాళ్ళు అంగీకరించేలాగా చేయవచ్చు. కారణం ఏంటంటే మొదట తన ప్రవర్తన కలిగి ఉండాలి, రెండు అతని బోధ సరైనటువంటి బోధగా బోధించాలి. అందుకే అంటాడు తిమోతికి రాసిన ఇదే మొదటి పత్రికలో నాలుగో వచనంలో, నేను మాసిదోనియకు వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు, చూడు, కల్పనా కథలు మితము లేని వంశావళులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధము కలిగి ఉన్నవని కనుక వాటిని లక్ష్య పెట్టవద్దని కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెసీలో నిలిచి ఉండవలనని హెచ్చరించిన ప్రకారం ఇప్పుడునూ హెచ్చరించుచున్నాను. నేను మాసిదోనియకు వెలుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు, కల్పనా కథలు మితము లేని వంశావళులను బోధించవద్దనియు ఇంతకు మునుపు నేను హెచ్చరించిన ప్రకారం ఇప్పుడునూ హెచ్చరించుచున్నాను.
హెచ్చరిస్తున్నాను.
అంటే నీ బోధ విషయం ఏంటి? నేను మాసిదోనియకు వెళ్తున్నప్పుడు నువ్వు సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దంటుండు పౌలు తిమోతికి. అంటే ఇతను చేసేయడని కాదు, అంటే బోధ విషయం నువ్వు జాగ్రత్తగా ఉండము, కల్పనా కథలు మితము లేని వంశావళులను బోధించవద్దంటున్నాడు. అందుకని బోధ విషయం జాగ్రత్తగా ఉండాలి. బోధ విషయం జాగ్రత్తగా లేకుంటే ఒక వ్యక్తిని తప్పుదారిలోనికి నడిపించేది, అసత్యంలోనికి నడిపించేది.
నడిపించేది.
ఇప్పుడు చాలామంది అసత్యాలు బోధిస్తూనే ఉన్నారు. మీరు మీరు మా మందిరానికి వస్తే దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు, ఉద్యోగాలు వస్తాయి, అప్పులు బాధలు పోతాయి, సమస్యలు పోతాయి, ఇవన్నీ కూడా భ్రమ పెట్టేటువంటి మాటలు. అందుకే గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో అయ్యల్లారా మిమ్మల్ని ఎవడు భ్రమ పెట్టిన అంటాడు పౌలు గారు. మిమ్మల్ని భ్రమపరిచిన వాడు ఎవడు అంటాడు. అంటే వీరిని మాటల చేత భ్రమపరుస్తారు. అందుకని బోధ విషయంలో మొట్టమొదటిగా మనిషి అతని గూర్చి అతను జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత అతని బోధన గూర్చి జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు అతను అతను అతని బోధను రక్షించుకుంటాడని సో బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది brother.
Thank you brother. నిన్ను గూర్చి నీ బోధన గూర్చి జాగ్రత్త ఉండుము అనేటువంటి సత్యాన్ని తెలియజేసినందుకు మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను.
Thank you brother, thank you so much.
Thank you.